bhagavatham షష్ఠస్కందం, ఏర్చూరి సింగయ్య కవి రచన. వృత్తాసుర వృత్తాంతము, భాగవత కథా భాగము. పరీక్షిత్తు శుకమహర్షిని ఇలా అడిగాడు. యోగీంద్ర, దేవగురువైన బృహస్పతికి దేవతల మీద కోపం ఎందుకు వచ్చింది? అందువల్ల దేవతలకు ఎటువంటి ఆపద వాటిల్లింది? అది ఏ విధంగా తొలగిపోయింది? అదంతా నాకు వివరించి చెప్పండి. అప్పుడు పరీక్షిత్తుకు శుకయోగి ఇలా చెప్పాడు. ఒక మాట ఇంద్రుడు ముల్లోకాలకు నేనే ప్రభువును అనే అహంకారంతో మైమర్చి సన్మార్గం అతిక్రమించాడు. వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు, అశ్విని దేవతలు, సిద్ధులు, చారణులు, గంధర్వులు, ఉరగులు మొదలైన ముక్కోటి దేవతలతో కొలువుదీరాడు. మునీంద్రులు స్తుతిస్తున్నారు. రంభాది అప్సరసలు ఆడుతూ పాడుతూ ఉన్నారు. నిండు పున్నమి నాటి చంద్రమండలంలాగా విరాజిల్లుతున్న ప్రకాశిస్తున్న శ్వేతచిత్రం కన్నుల పండువ చేస్తున్నది. ఆకాశ గంగా తరంగాల వంటి వింజామరలతో దేవకాంతలు బంగారు కంకణాలు జారుతుండగా వయ్యారంగా వీస్తున్నారు. నవరత్న ఖచ్చితమైన సింహాసనం మీద తన భార్య శచీదేవితో కూడి ఇంద్రుడు కూర్చున్నాడు. దేవతల పరివారం కైవారం చేస్తున్నారు. దిక్పాలకులు సేవిస్తున్నారు. ఈ విధంగా సాటిలేని రాజసంతో ఇంద్రుడు వైభవ సాంద్రుడై నిండు కొలువై ఉన్నాడు. ఈ విధంగా దేవేంద్రుడు కొలువు తీర్చి ఉన్న సమయంలో గొప్ప ధర్మశాస్త్ర విధుడు, నీతి విద్యా విశారదుడు, మంత్రాలోచన పరుడు, సమస్త దేవతలకు గురుడు అయిన బృహస్పతి ఇంద్రుని కొలువు కూటంలో ప్రవేశించాడు. ఆ విధంగా సభలోకి వచ్చిన బృహస్పతిని చూసి దేవేంద్రుడు తన సింహాసనం దిగలేదు, ఆదరంగా ఎదురు పోలేదు, కూర్చుండటానికి ఆసనాన్ని చూపలేదు, గౌరవ పురస్సరంగా స్వాగతాన్ని పలుకలేదు. త్రిలోక సామ్రాజ్య మదాంధుడై ఆ మహాతపస్వికి, ఆ దయామయునికి, ఆ దేవగురువుకు తగిన మర్యాద చేయనే లేదు. అలాగే కదలకుండా కూర్చున్నాడు. అప్పుడు దేవేంద్రుని కన్నులగప్పిన రాజ్యాధికార దురహంకారాన్ని గమనించి దేవగురుడు మిక్కిలి ఖిన్నుడై అప్రసన్నుడై తన గృహానికి తిరిగి వెళ్ళాడు. ఎరుంగమిన్ చేసినట్టి గురుహేళనము అంతన్ ఎరింగి ఇంద్రుడు అచ్చెరుపడి భీతినొంది అతి చింతితుండై తలపోసి పల్కెన్. ఆ పరమ పవిత్రున్ లోకనుత భవ్య చరిత్రున్ విశేషపాద పంకరుహమును పూజ చేయక అకర్మమును చేసి తిని అల్పబుద్ధినై. తెలియక చేసిన గురు ధిక్కారాన్ని తెలుసుకున్న ఇంద్రుడు తాను చేసిన దానికి ఆశ్చర్యపడి భయపడి పశ్చాత్తాపాన్ని పొంది ఇలా అనుకున్నాడు. ఆ పరమ పవిత్రుణ్ణి, లోకంచే కొనియాడబడే ఆ భవ్య చరిత్రుణ్ణి, నా గురుదేవుణ్ణి గౌరవించి ఆయన పాదపద్మాలను పూజింపక ఉపేక్షించాను. అల్పబుద్ధినై చేయరాని కార్యము చేశాను. కావున లోకవందితుని కార్యవిచారుని ఇంటికి ఏగి తత్పావన పాద పద్మములపై మకుటంబు గటిల్లన్ మ్రొక్కి తత్సేవ ఉనర్చి చిత్తము వశించి ప్రసన్నున్ చేతునంచు ఆ దేవ విభుండు బోయన్ అతి తీవ్రగతిన్ గురుదామసీమకున్.
కాబట్టి లోకవందితుడు కార్యవిఘ్నుడు అయిన ఆ గురుదేవుని ఇంటికి పోయి ఆ మహాత్ముని పవిత్ర పాదపద్మాలపై కిరీటం సోకునట్లు నమస్కరించి చక్కగా సేవించి నా మనస్సును కుదుటపరుచుకుంటాను అంటూ ఇంద్రుడు అతి త్వరితంగా గురుదేవుని గృహానికి వెళ్ళాడు. ఈ విధంగా తన గృహానికి దేవేంద్రుడు వస్తున్న సంగతిని గుర్తించి బృహస్పతి అధ్యాత్మ మాయచే అదృశ్యుడైనాడు. అప్పుడు సురేంద్రుడు అంతటా పరిశీలించి చూసి గురువర్యుని జాడ కనుగొనలేక చిన్నబోయాడు. ఇలా ఇంద్రుడు వెళ్ళిన విధమంతయు వేగుల వారి వలన రాక్షసులు తెలుసుకున్నారు. తెలివి తెచ్చుకొని అందరూ గుమిగూడి శుక్రాచార్యుణ్ణి ఆశ్రయించారు. ఆయన దయాదృష్టి వల్ల తమ శక్తిని పెంపొందించుకొని దేవతల మీదికి దండయాత్ర చేయడానికి మార్గం కనిపెట్టారు.